సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నిజానికి దుష్ట శిక్షణ కోసం అవతరించే దేవుళ్ల చేతుల్లో ఆయుధాలుంటాయి. కానీ ఒక్క జీసస్ చేతుల్లోనే అమాయకంగా చేతుల్లో ఒదిగిన గొర్రెపిల్ల ఉంటుంది. కళ్లలో అపారమైన జాలి, కరుణ తొణికిసలాడే జీసస్ నీలాగే నీ పొరుగువాడిని ప్రేమించమని, శాంతిని పెంచమని సందేశమిచ్చాడు. మనకు దొరికిన రొట్టె ముక్కనైనా ఆకలితో ఉన్నవాళ్లతో కలిసి పంచుకోమన్న జీసస్ ఎప్పుడూ బలహీనుల, పేదల పక్షాన్నే నిలిచాడు. క్రిస్మస్ చెట్టును దీపాలతో, రంగురంగుల కాగితాలతో అలంకరిస్తారు. సెంటమ్ నికోలస్ ప్రతిరూపంగా ఎర్రని దుస్తులు ధరించి తెల్లటి వెంట్రుకలతో అలరించే శాంతాక్లాస్ రహస్యంగా అందించే బహుమతుల కోసం పిల్లలు ఎంతో ఆశగా ఎదురుచూస్తారు. చర్చిలో ప్రార్థనలతో, తీయ తీయని కేక్స్తో, పిండి వంటలతో, కొత్త బట్టలతో, శుభాకాంక్షలతో ఎంతో సందడిగా జరిగే పండుగ వేడుకల్లో మనము పాల్గొందామా? సరే, మరి వాటి సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా సఖీ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మా email I D Sakhi at E T V dot co dot in.